నా పేరు నాగేంద్ర. నేను యూనిసెమ్ కంపెనీలో వర్క్ చేస్తున్నాను, గుంటూరు జిల్లా మొత్తం. మీ పేరేందండి?
నా పేరు నరసింహరావు నాయక్ అండి.
నరసింహరావు గారు నాయక్. ఏ ఊరండి?
మర్రిపాలెం గ్రామం అండి.
మర్రిపాలెం మండలం,
బొల్లాపల్లి మండలం, పల్నాడు జిల్లా.
బొల్లాపల్లి మండలం, పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా.
ఇప్పుడు చూస్తున్నాం కదండి హైబ్రిడ్ మిరప.
అవునండి.
ఇది ఏ రకం అండి?
మల్లిక అండి.
మల్లిక. కంపెనీ?
కంపెనీ ఏరేసా ఈనేసియం కంపెనీ అండి ఇది.
యూనిసెమ్. మల్లిక ఎట్లా ఉందండి హైబ్రిడ్? మీరు
సూపర్గా ఉందండి. పోయినసారి కూడా మేము ఎకరం ఏరే వాళ్ళ చేత శాంపుల్ వేయించాం.
వేరే వాళ్ళు లాస్ట్ ఇయర్ వేరే వాళ్ళ ద్వారా ఒక వేయించారు.
శాంపుల్ వేయించాం.
ఎట్లా ఉందండి అది?
బ్రహ్మాండంగా ఉంది. అది చూసి వచ్చి మేము తెచ్చేసామండి.
ఆ హైబ్రిడ్ లాస్ట్ ఇయర్ చూసి ఈ సంవత్సరం మల్లిక తీసుకొచ్చి వేశారు.
మల్లిక తీసుకొచ్చేసాం.
ఈ దీంట్లో మీకు నచ్చిన ఏం నచ్చిందండి?
కాపు చిక్కదనం ఉంది.
కాపు చిక్కదనం ఉంది.
తర్వాత
కాపు చిక్కదనం అంటే ఇప్పుడు కాయ ఇదండి, దగ్గర దగ్గరగా ఉన్నాయి.
అవునండి, దగ్గర దగ్గరగా ఉన్నాయి కాపు.
కాయ సైజ్ అండి?
కాయ సైజు కూడా నెంబర్ 1 ఉంది.
కాయ సైజు కూడా బాగుంది. ఓకే.
కాయ సైజు బాగుంది. స్టెప్పులు స్టెప్పులు కూడా కాస్తుంది. ఇప్పటికి చూసిన వాళ్ళు అందరూ కూడా ఎకరానికి 20 క్వింటాలు కాసింది అంటున్నారు.
ఇప్పుడు చూసిన వాళ్ళందరూ కూడా ఈ వెరైటీ అనేది 20 క్వింటాల కాపు అయితే ప్రజెంట్ అయితే కాసిందన్నారు.
అది కాసింది అంటున్నారు.
ఓకే. ఇప్పుడు ఈ ఊళ్ళో మీరేనండి, ఇంకా వేరే ఊళ్ళు కూడా వేరే రైతులు కూడా వేసారు ఈ హైబ్రిడ్.
వేశారండి, వేశారు.
వాళ్ళు ఎలా ఉన్నాయండి?
వాళ్ళవి కూడా సూపర్గా ఉన్నాయి.
వాళ్ళవి కూడా బాగున్నాయి.
నేను మళ్ళీ మాకు నారు మిగిలితే మా వాళ్ళకి ఇచ్చానండి. కొత్తూరు, 7వ మైలు కొత్తూరు, మాచర్ల దగ్గర అండి.
ఇది మాచర్ల దగ్గర అండి.
వాళ్ళది నా దానికి ఆడికి ఇంకా బాగుంది. అది నేల ఇంకా మంచిది. మాదేమో రాళ్ళ నేల కాబట్టి కొంచెం ఎత్తుగా లేదు. వాళ్ళు బాగా ఎత్తుగా పెరిగి బాగా కాసింది.
హైట్ పెరిగి. ఓకేనండి, సరేనండి. Thank you sir, ధన్యవాదాలు.
Thank you sir, ధన్యవాదాలు.